కూటమి అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు కొనసాగుతాయన్నారు Chandrababu. వందో రోజుల్లో గంజాయి, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఏపీని మారుస్తామని భరోసా ఇచ్చారు Chandrababu. మహిళలు, యువత, విద్యార్థుల కోసం పలు పథకాలను అమలు చేస్తామని ప్రకటించారు. వివిధ వర్గాలకు ప్రత్యేక పాలసీలు, పథకాలు అమలు చేస్తామన్నారు బాబు. సాగునీటి పథకాలు పూర్తి చేసి రైతులకు సమయానికి సాగునీరు అందిస్తామన్నారు Chandrababu.
అనేది పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్క ఆడబిడ్డకి పదహైదు వందల రూపాయలు. మీ ఇంట్లో ఒకరుంటే పదహైదు వందలు, ఇద్దరు ఆడబిడ్డలుంటే మూడు వేలు, ముగ్గురుంటే నాలుగైదు నాలుగు వేల ఐదు వందలు. ఎవరిని అడిగే పని లేదు, నేరుగా మీ అకౌంట్లో వేసి మళ్ళా నేనే ప్రత్యక్షంగా మీకు చెప్తాను వచ్చిందా లేదో పర్యవేక్షిస్తానని మీకు హామీ ఇస్తున్నా. ఇంకో పక్క తల్లికి వందనం, బిడ్డల చదువుకు ప్రతి ఒక్క తల్లికి ఏడాదికి పదహైదు వేలు, ఒకరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు. మీకు ఒకటే చెప్తున్నా, నలుగురుంటే అరవై వేలు. ఏం బాధ లేదు, జనాభా తగ్గిపోతా ఉంది. మన పిల్లలే మన ఆస్తి. ఇలాంటి పిల్లలకు బాగా చదువు చెప్పిస్తే ప్రపంచాన్ని జయించే శక్తి మన పిల్లలకే ఉంది. అది నిరూపించిన పార్టీ తెలుగుదేశం. దానికోసమే ఈరోజు ప్రతి ఒక్క బిడ్డకి పదహైదు వేల రూపాయలు ఇచ్చి చదివించే బాధ్యత తీసుకుంటాం. నేనే గ్యాస్ మీకు ఇచ్చాను ఆడబిడ్డలందరికీ. ఆ రోజు దీపం పెట్టాను, వంట గ్యాస్ ఇచ్చాను, మిమ్మల్ని ఆదుకున్నాను. ధరలు పెరిగాయి. ఈరోజు హామీ ఇస్తున్నా, ఆడబిడ్డల కోసం మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇప్పిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నాను.